సైబర్ నేరాలను అదుపు చేసేందుకు సిరిసిల్ల జిల్లా పోలీస్ శాఖ ఖాకీ కిడ్స్ కార్యక్రమానికి శ్రీకారం చుడుతుందని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అన్నారు. విద్యార్థులు చదువుతో పాటు సైబర్ నేరాలు, ట్రాఫిక్ సిగ్నల్స్పై అవగాహన పెంచుకోవాలన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా ఎస్పీ ఆఫీసులో సైబర్ నేరాలు, ట్రాఫిక్ సిగ్నల్స్పై అవగాహన కలిగించే ఖాకీ కిడ్స్ కార్యక్రమాన్ని ప్రారంభించారు. సమాజంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా సైబర్ నేరాలు పెరుగుతున్నాయని, వీటిపై విద్యార్థులు, తల్లిదండ్రులకు, ప్రజలకు అవగాహన కల్పించాలన్నారు. విద్యార్థులను బాధ్యతాయుతమైన పౌరులుగా తీర్చిదిద్దడమే లక్ష్యంగా ఖాకీ కిడ్స్కు ఎస్పీ శ్రీకారం చుట్టారని ఆది శ్రీనివాస్ తెలిపారు.
ఈ జిల్లాలో ఉన్న మెడికల్ కాలేజ్ కానీ, అగ్రికల్చర్ కాలేజ్ కానీ, జూనియర్ కాలేజీలు కానీ, డిగ్రీ కాలేజీలలో కూడా అవేర్నెస్ క్యాంపుగా వచ్చి ఇటీవలనే గ్రామాల్లో కూడా పోలీస్ శాఖ వారు గ్రామ సభలు ఏర్పాటు చేస్తూ ఎప్పటికప్పుడు చైతన్యపరిచే విధంగా, అంటే సామాజిక రుగ్మతలు రూపుమాపడంలోనూ, సాంఘిక దురాచారాలు రూపుమాపడంలోనూ, బాల్య వివాహాలు అరికట్టడంలోనూ కేవలం శాంతి భద్రతలకు సంబంధించినటువంటి పరిరక్షణ కాకుండా ఆ అంశం ఒకటి చూస్తూనే ఇతరత్ర కూడా పోలీస్ శాఖ ప్రజలకు చేరువ కావడానికి ఫ్రెండ్లీ పోలీస్ అనేటువంటి నినాదంతో ముందుకు పోతూ, ఒకప్పుడు పోలీస్ స్టేషన్ రావాలంటే భయపడే రోజులు ఆనాడు నక్సలిజం ఉన్నటువంటి సందర్భంలో, ఎందుకంటే అటు పోతే పోలీస్ ఇన్ఫార్మర్ అని, లేదు ఇటు పోతే నక్సల్కి సంబంధించిన ఇబ్బందులు అని చెప్పని పోలీసులు దూరంగా ఉన్నటువంటి రోజుల నుంచి ఈరోజు పోలీసులే నేరుగా ప్రజల దగ్గరకు వెళ్ళి మేము సేవ చేయడానికి ప్రభుత్వ పక్షాలు ఉన్నాం, శాంతి భద్రతలు కాపాడకాకుండా.